Welcome to Tales by Dhanshi channel. ముందుగా అందరికీ VijayaDashami శుభాకాంక్షలు. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో VijayaDashami ఒకటి. ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షంలో వచ్చే దశమిని అంటే 10వ రోజును VijayaDashami అని అంటారు. ఇదే రోజుని దసరా అని కూడా అంటారు. దశ అంటే 10, హర అంటే ఓటమి. దశమి రోజు అధర్మానికి జరిగిన ఓటమి అని అర్థం. ఈ రోజుకి చాలా ప్రత్యేకత ఉంది. మొదటి 3 యుగాలు అయిన సత్య, త్రేత, ద్వాపర యుగాలలో చెడుపై మంచి గెలుపు సాధించి ధర్మస్థాపన జరిగిన రోజు. చెడు మీద మంచి సాధించిన విజయానికి చిహ్నంగా ఈ పండుగను VijayaDashami అని పిలుస్తారు. ముందుగా సత్యయుగంలో మహిషాసురుడు అనే రాక్షసుడు అసురులకు అధిపతిగా ఉండేవాడు. మహిషు అంటే దున్నపోతు. మహిష రూపంలో పుట్టాడు కాబట్టి అతనికి మహిషాసురుడు అన్న పేరు వచ్చింది. రాక్షసుల్లోనే అతి బలవంతమైన మహిషాసురుడికి ఎలాగైనా ముల్లోకాలను జయించాలనే కోరిక కలిగింది. అందుకోసం బ్రహ్మదేవుడి నుంచి వరాన్ని పొందేందుకు ఘోరమైన తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అలా ఎండనక వాననక ఆకలి దప్పికలు తెలియకుండా ఏళ్ల తరబడి మహిషాసురుడు చేసిన తపస్సుకి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవ్వక తప్పలేదు. అతని తపస్సుకి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి నీకు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు మహిషాసురుడు నాకు అమరత్వం ప్రసాదించండి స్వామి అని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు నాకు ఆ వరాన్ని ఇచ్చే శక్తి లేదు, వేరే వరం కోరుకో అని అంటాడు. ఆ క్షణం మహిషాసురుడు బాగా ఆలోచించి ఉన్న దేవతలందరూ ఎక్కువగా మగవారే ఉన్నారు కదా అని, స్వామి నాకు ఈ జగత్తులో ఏ పురుషుడు కానీ ఏ జంతువులు కానీ నన్ను అంతం చేయలేని వరం ప్రసాదించండి అని కోరుకుంటాడు. ఎందుకంటే ఆడవారు ఎలాగో అతన్ని ఓడించలేరని అతని నమ్మకం. బ్రహ్మదేవుడు తదాస్తు అని మాయమైపోతాడు. ఇక దీంతో మహిషాసురుడు అధికార దాహం పెరిగిపోతుంది. పొందిన వరంతో త్రిలోకాధిపత్యం సాధించడానికి బయలుదేరుతాడు. ప్రజలు దేవతలను వేధించసాగాడు. దాంతో అందరు దేవతలు బ్రహ్మ, శివుడు, విష్ణు దగ్గరికి వెళ్ళి మమ్మల్ని మీరే కాపాడాలి స్వామి అని వేడుకుంటారు. దాంతో దేవతలంతా కలిసి ఆ రాక్షసుని ఎదుర్కొనేందుకు ఉపాయం ఆలోచిస్తారు. మహిషాసురుడి చావు ఒక స్త్రీ చేతిలో ఉంది కాబట్టి అతన్ని ఎదుర్కొనేంత బలవంతురాలని సృష్టించాలని అనుకున్నారు.
అలా వారందరి అంశాలతో ఉద్భవించిన దేవతే ఈ దుర్గాదేవి. 18 చేతులతో సిద్ధంగా ఉన్న ఆ దుర్గామాతకు దేవతలందరూ తమ తమ ఆయుధాలను అందించారు. విష్ణువు సుదర్శన చక్రాన్ని, దేవేంద్రుడు వజ్రాయుధాన్ని అందించారు. ఇలాంటి గొప్ప ఆయుధాలను ఎన్నో చేపట్టి సింహాన్ని వాహనంగా చేసుకుని మహిషాసురుని మీదకు దండయాత్రకు బయలుదేరింది DurgaMatha. మరి మహిషాసురుడు తక్కువవాడా? వేల మంది సైన్యంతో దుర్గామాతను ఎదుర్కొన్నాడు. తానే స్వయంగా ఒకసారి సింహంలాగా, మరోసారి ఏనుగులాగా, చివరగా దున్నపోతులాగా మారుతూ దుర్గాదేవితో పోరాడాడు. కానీ అతని లక్షల మంది సైన్యాన్ని DurgaMatha వాహనమైన సింహంతో వారిని చీల్చి చెండాడేసింది. ఆమె ఉగ్రరూపానికి వారి సైన్యం యుద్ధం చేయకుండా వెనక్కి తిరిగి పారిపోయారు. అలా 9 రోజుల భీకర యుద్ధం తర్వాత మహిషాసురుడిని సంహరించింది దుర్గాదేవి. అప్పుడు దేవతలందరూ దుర్గాదేవిపై పూల వర్షం కురిపించారు. ఈ సందర్భంగా దేవతలందరూ సంబరాలు జరుపుకున్నారు. ఇదే VijayaDashami కి నాంది. శరదృతువులోని 9 రోజుల పాటు ఈ యుద్ధం సాగింది కాబట్టి ఈ పండుగ రోజులను శరద్ నవరాత్రులని, 10వ రోజున విజయం లభించింది కాబట్టి VijayaDashami అని అంటారు. ఇలా అమ్మవారిని వేరువేరు అవతారాలలో 9 రోజుల పాటు అలంకరించి శ్రద్ధగా కొలుచుకుంటారు. ఇదే VijayaDashami రోజు త్రేతాయుగంలో రాముడు రావణాసురుని అంతం చేశాడు. కాబట్టి ఉత్తర భారతదేశంలో కొన్ని చోట్ల రాముడు రావణుడి మధ్య జరిగే సన్నివేశాలని నాటకంగా వేస్తూ ఉంటారు. అక్కడ రామ్లీలా పేరుతో పండుగను జరుపుకుంటారు. ద్వాపర యుగంలో పాండవులు వనవాసం తర్వాత వారి ఆయుధాలను జమ్మి చెట్టు నుంచి తీసుకుని పాండవులు కౌరవులపై అదే రోజు విజయం సాధిస్తారు. ఇలా ఒకే తిథికి 3 సందర్భాలు ప్రత్యేకత ఉంది కాబట్టి భారతదేశంలో వివిధ ప్రాంతాలలో వివిధ రకాలుగా పండుగలు జరుపుకుంటారు. పాండవులు జమ్మి చెట్టు నుంచి ఆయుధాలు తీసుకున్నారు కాబట్టి మన పెద్దలు ఆ రోజు జమ్మి చెట్టును పూజిస్తారు. మరోసారి అందరికీ VijayaDashami శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరెన్నో ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి Tales by Dhanshi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ను కమెంట్లో రాయండి. Thank you for watching.